Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు మీరంతా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే బాదం పాలు చేయడం అండి. బాదం పాలు చేయడం నాకు రాదు, ఇదే ఫస్ట్ టైం చేశాను. అది కూడా యూట్యూబ్లో చూసి చేశాను. విషయం ఏంటంటే యూట్యూబ్లో చూసి చేసి మళ్ళీ అదే వీడియో యూట్యూబ్లో పెట్టడం అన్నమాట. మీలో ఎంతమంది ఇలా చేశారు కామెంట్ చేయండి. పర్లేదు, ఫస్ట్ టైం చేసినా బాగానే వచ్చాయి. పిల్లలకి ఎనర్జీ డ్రింక్ లాగా బాగుంటుంది. ఈవినింగ్ వాళ్ళు టైర్డ్ అయ్యి వస్తారు కదా స్కూల్ నుండి, అప్పుడు ఇస్తే చాలా హ్యాపీగా తాగేస్తారు. టేస్టీగా ఉన్నాయి, హెల్తీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో చూసాక ఎలా చేశానో ఈ వీడియోలో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వీడియో అంతా మ్యూజిక్తో వస్తుంది. ప్లీజ్ తప్పకుండా చూడండి, లైక్ చేయండి.